ఇశ్రాయేలు ప్రజలు మోషేను బట్టి మేఘములోను సముద్రములోను వారు బాప్తిసం పొందారు. వారు ఎక్కడ బాప్తిసం పొందారు అని చాలా మంది తర్కర్లేస్తా ఉంటారు. చాలా మందికి గంటల గంటల తరబడిన తర్కర కావాలి. సమయాన్ని వ్యర్థం చేసుకునే ఒక సమయాన్ని వ్యర్థం చేసుకునే తర్కర కావాలి చాలా మందికి. బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, మోషేను బట్టి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు నుండి విడిపించబడి వస్తున్నప్పుడు వారు మేఘములోను ఆ మేఘముల కింద సముద్రములోను వారు రక్షణ బాప్తిసం పొందిరి. పాప క్షమాపణ నిమిత్తం వాళ్ళు విమోచింపబడిరి. కనుకనే దేవుడు అంటున్నాడు, రక్షించబడిన ఇశ్రాయేలు నీ భాగ్యము గొప్పది. మరి ఈరోజు నీ భాగ్యం ఎలా ఉంది? ఎలా ఉంది? ఏదో తప్పదులే.